Welcome to B six news. నేను మీ సుమలత. మోటకొండూరు మండలంలో కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేసిన బీర్ల ఐలయ్య. మోటకొండూరు మండలంలో ముప్పై ఒక్క మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేసిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. గత ప్రభుత్వం పలు పథకాలతో పాటు ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిన పథకాలను ప్రతి లబ్ధిదారులకు అందజేస్తామని బీర్ల ఐలయ్య అన్నారు. మోటకొండూరు మండలంలో ప్రభుత్వ కార్యాలయాలకు సొంత భవనాలు నిర్మాణం చేసి సొంత భవనాల్లో పాలన కొనసాగేలా చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు సర్పంచ్ శ్రీలత, తహసీల్దార్ శాంతిలాల్, ఎంపీడీఓ రామస్వామి తదితరులు పాల్గొన్నారు.
గారికి శాలువతో సన్మానం.
వివిధ ప్రజాప్రతినిధులకు, ఇక్కడ ఉన్నటువంటి నా తోటి అక్కా చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మొట్టమొదటిసారిగా కానీ మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేద కుటుంబానికి కానీ మొన్న వచ్చినటువంటి ఐదు సంక్షేమ పథకాలు అన్నీ కూడా అందరికీ చేరే చేరే విధంగా.
వర్గం కూడా దీని మీద ఆలోచన చేసి ఏ మేరకు పంచాలి మనం ఆ విషయంలో కొంత తులం బంగారం కానీ వాళ్ళకి పారితోషికం ఇస్తామని చెప్పినాం కాబట్టి ఇచ్చిన మాట ప్రకారం దాన్ని కూడా యాడ్ చేసి ఎప్పుడైతే ఎవరైతే మనం ప్రభుత్వం
ప్రమీల.
రైట్, ఓకే అన్న, రైట్. ఇటు తీసుకో, ఇటు. ఓకే.
అరుణ.